సాగర్, మురారి, నీరజలు సీసీటీవీ ఫుటేజ్ కోసం సెక్యూరిటీ ఆఫీస్కు వెళ్లారు. కాని గార్డ్ ప్రిన్సిపల్ అనుమతి లేకుండా ఫుటేజ్ ఇవ్వడానికి నిరాకరించారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన హేమా మేడం వారిని చూసి వారికి సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. ఆమె ప్రిన్సిపల్తో మాట్లాడి పర్మిషన్ లెటర్ తీసుకువచ్చింది. ఆ ఫుటేజ్లో తన్మయ్ సాగర్ పిల్లో ఏదో పౌడర్ కలపడం చూసి వాళ్ళంతా షాక్ అయ్యారు. తన్మయ్ చేసిన మోసాన్ని అందరి ముందు బయటపెట్టాలని సాగర్, మురారి, నీరజ నిర్ణయించుకున్నారు. పెన్డ్రైవ్లో ఫుటేజ్ను తీసుకొని ప్రిన్సిపల్ ఆఫీస్కు వెళ్తున్నప్పుడు తన్మయ్ వారిని అడ్డుకున్నాడు. కాని సాగర్ తన దగ్గర సాక్ష్యం ఉందని చెప్పడంతో తన్మయ్ భయపడ్డాడు. ప్రిన్సిపల్కి ఫుటేజ్ చూపించినప్పుడు అతను తన్మయ్ మోసాన్ని చూసి చాలా కోపంగా ఉన్నాడు. తన్మయ్ బుకాయించడానికి ప్రయత్నించినా ప్రిన్సిపల్ అతన్ని నమ్మలేదు. తన్మయ్ను కాంపిటీషన్ నుంచి తొలగించాలని ప్రిన్సిపల్ నిర్ణయించుకున్నాడు. అలాగే సాగర్ను సెకండ్ రౌండ్లోకి వెళ్ళాలి అంటే మళ్లీ జడ్జిల ముందు పీల్ తయారు చెయ్యాలని ప్రిన్సిపల్ చెబుతాడు.
Pocket FM డౌన్లోడ్ చేసుకుని king ఆడియో సిరీస్ వినేయండి.